హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను, గేమ్ ఆడింది అనమాట చిట్టల్లి. ఇలాగా నెంబర్స్ వన్ టు ట్వెల్వ్ నెంబర్స్తోని చాలా ఎక్సలెంట్ ఆడిందండి. నేను అసలు అంత బాగా ఆడుతాను నిజంగానే అనుకోలేదు, చాలా చాలా బాగా ఆడింది. వెరీ గుడ్ తల్లి, చిట్టల్లి, వెరీ గుడ్ చిట్టల్లి, thank you మా. అయితే ఇవే పేపర్స్తోని ఇంకొక గేమ్ కూడా ఆడొచ్చని నిన్న నేను చెప్పాను వీడియోలో. అదేంటో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు నేను two two different colour pencils తీసుకున్నాను. వీటిపైన నేను మొత్తం కలర్ అనేది డ్రా చేస్తాను. ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా నెంబర్స్, ఇంకొక సైడ్ ప్లెయిన్ ఉంది కదా, ప్లెయిన్ ఉన్న సైడ్ ఇప్పుడు మనం కలర్ అనేది డ్రా చేసుకుందాము. తల్లి పట్టు, నువ్వు ఒక కలర్ డ్రా చేయి, సిక్స్ సిక్స్ పేపర్స్కి, నేను ఒక సిక్స్ పేపర్స్కి కలర్ డ్రా చేస్తాను. లైక్ this, ఇలా జస్ట్ ఇలా డ్రా చేసుకోవాలి మంచిగా. సిక్స్ ఇక్కడ సిక్స్ ఉన్నాయి కదా, ఈ సిక్స్ సిక్స్ పేపర్స్కి మంచిగా ఇలా కలర్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నేను దగ్గర దగ్గర కలర్స్ తీసుకున్నానండి. ఇది స్కై బ్లూ, ఇంకా చిట్టి తల్లి వేసేది డార్క్ బ్లూ అనమాట. అంటే కలర్ ఐడెంటిఫై చేస్తూ ఒక గేమ్ ఉంటుంది చిన్నది, అది ఎలా చేస్తుందో చూద్దాం ఇప్పుడు.
మా ఇవన్నీ వేసాము, మీరు చేసేయమ్మ చూపి.
ఇట్లా ఐడెంటిఫై చేయడానికి మాత్రమే ఇది. చార్ట్ లాస్ట్ టైం కూడా ఆడాము. చార్ట్ పేపర్స్ ఉంటే ఇంకా మంచిది, కలర్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. నేను ఇవే పేపర్స్తోని ఇంకా నేను ఇలాగా చేద్దామని చెప్పేసి ఇవే పేపర్స్ యూజ్ చేద్దామని చెప్పాను కదండి నిన్న, అందుకని ఇవే పేపర్స్ యూజ్ చేస్తున్నాను నేను ఇప్పుడు. వెరీ గుడ్, చిత్తల్లి డ్రా చేసింది మంచిగా. కలర్ ఒకటి కొంచెం దగ్గర ఉండే కలరే తీసుకున్నాను, ఎందుకంటే తను ఎలా ఐడెంటిఫై చేస్తుందో కలర్స్ అనేది దాంతో ఒక చిన్న గేమ్ ఉంటుంది అలా అని చెప్పేసి నేను సేమ్ కలర్ కొంచెం దగ్గరలో ఉండే కలర్స్ తీసుకున్నాను. బ్లూ బ్లూ, ఇది డార్క్ బ్లూ, ఇది స్కై బ్లూ, అంతే. తీసుకొని ఆడే తొందరగా. నేను హెల్ప్ చేయాలమ్మా?
వదిలేమ్మా చేసేసి.
వద్దులేమ్మా, నేను చేసేస్తా. అయిపోయిందా? ఇంకా టూ పేపర్స్ ఉన్నాయి,
Three papers, two papers
two only. చేసేది త్వరగా. Enough enough.
చాలా.
చాలమ్మా,
ఇంకంత ఉందమ్మా.
ఐడెంటిఫై చేస్తే చాలమ్మా కలరు, ఇంకా ఎక్కువ అవసరం లేదు. త్వరగా కానీ
ఇది కూడా
చేయి త్వరగా. ఓకే, ఇప్పుడు ఇలాగా కలర్స్ అనేది నేను మిడిల్ మిడిల్లో యాడ్ చేస్తున్నాను.
పెన్ను.
అయిపోయిందా? ఓకే, కలర్ అనేది నేను దగ్గర దగ్గర ఉండండి ఉండండి, నేను కావాలని మిక్స్ చేస్తున్నా, దీన్ని బట్టి నువ్వు చెప్పాలి. ఇప్పుడు ఈ కలర్ ఈ కలర్ ఉంది కదా బేటా,
ఉంది.
ఇలాగా పెట్టాను బేటా నేను. ఇప్పుడు స్కై బ్లూ ఉన్నప్పుడు స్కై బ్లూ అన్నప్పుడు ఇలా పెట్టాలి, డార్క్ బ్లూ ఉన్నప్పుడు ఇలా పెట్టాలి. ఇప్పుడు ఇది డార్క్ బ్లూ, ఇది స్కై బ్లూ అనమాట. డార్క్ బ్లూ ఉన్నప్పుడు హ్యాండ్ అనేది క్లోజ్ చేయాలి, లైట్ బ్లూ ఉన్నప్పుడు హ్యాండ్ అనేది ఇలాగ ఓపెన్ చేసి పెట్టాలి. ఇప్పుడు ఈ కలర్స్ నువ్వు ఐడెంటిఫై చేస్తూ దీని దగ్గర నువ్వు పెట్టాలి, సరేనా? వెయిట్, ఇప్పుడు ఎలా పెడతామంటే ఈ స్కై బ్లూ అంటే క్లోజ్, డార్క్ బ్లూ అంటే ఓపెన్. సేమ్ ఇలా ఎలా ఉన్నా ఇక్కడ పెట్టుకుంటారు, ఇక్కడ ఇక్కడ పెట్టు, ఒక హ్యాండ్ పెట్టు. స్కై బ్లూ దగ్గర ఏంటి? నో మా స్కై బ్లూ ఉంది కదా ఇక్కడ, ఇక్కడ స్కై బ్లూ దగ్గర ఇలాగా, డార్క్ బ్లూ దగ్గర ఇలాగా, మళ్ళీ ఇక్కడ వచ్చేసింది డార్క్ బ్లూ డార్క్ బ్లూ కదా, డార్క్ బ్లూ దగ్గర ఇలాగా, డార్క్ బ్లూ దగ్గర ఇలాగా, మళ్ళీ ఇక్కడ స్కై బ్లూ స్కై బ్లూ ఉంది కదా, ఇక్కడ స్కై బ్లూ ఉన్న దగ్గర ఇలాగా, స్కై బ్లూ ఉన్న దగ్గర ఇలాగా. అర్థమైందా? అలా పెట్టుకుంటురా. నో, ఇక్కడ ఒక హ్యాండ్, ఇక్కడ ఒక స్కై బ్లూ అంటే స్కై బ్లూ అంటే క్లోజ్, డార్క్ బ్లూ అంటే ఓపెన్. అసలు ఇక్కడ డ్రా చేయాలి నేను ఒక పేపర్ బిడ్డ వెనకాల. ఫస్ట్ మనం ఇక్కడ డ్రా చేద్దాం. తల్లి ఇక్కడ చూడు, ఇలాగ క్లోజ్ చేసేసి సేమ్ అలాగే డ్రా చేద్దాం. ఇది స్కై బ్లూ దగ్గర, ఇది ఇలాగ ఓపెన్ చేసి ఉండాలి.
ఉంది అంతే.
ఇలాగా ఇదేమో ఇలాగా స్కై బ్లూ అంటే క్లోజ్ అనమాట, డార్క్ బ్లూ అంటే ఓపెన్ అనమాట.
ఓపెన్,
ఇప్పుడు నువ్వు ఇగో ఇగో ఇలా నేను డ్రా చేశాను, ఇలా నేను డ్రా చేశాను. స్కై బ్లూ అంటే క్లోజ్ ఉండాలి, డార్క్ బ్లూ అంటే ఓపెన్ ఉండాలి. కలర్స్ అందుకని కొంచెం ఆలోచించడానికి బాగుంటుందని చెప్పేసి నేను ఇలా తీసుకున్నాను. ఇది సో ఇట్లా పెట్టు నువ్వు, లేకపోతే నీకు కన్ఫ్యూజ్ అవుతుంది. ఇలా పెట్టు, నువ్వు దగ్గర పెడతావు. తీ చేది ఇప్పుడు పెట్టు, దీనికి ఇది దానికి ఆడ చేతులు పెట్టు. డార్క్ బ్లూ అంటే very good. Next
close.
very good, dark blue dark blue. Next very good very good. చూసుకో చూసుకో, కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నావు. అవును, ఇదేంటి స్కై బ్లూ అంటే అట్లా పెట్టొద్దు, స్కై బ్లూ అంటే ఓపెన్ చేసి పెట్టు.
అది ఏమిటి?
Next very good. Next పెట్టడానికి రాదు. ఇప్పుడు చూద్దాం చిత్తలు ఎలా ఆడుతుందో. ఒకసారి ఆల్రెడీ ఆడింది, చిన్న మిస్టేక్ అయిందనమాట. ఇక్కడ కలర్ దగ్గర కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది, అందుకని నేను కలర్ దగ్గర దగ్గరలో పెట్టానని చెప్పాను కదా, అందుకని ఇవి మళ్ళీ వన్ టైం ఆడుతుంది. ఇక్కడ స్కై బ్లూ ఉంది, ఇక్కడ స్కై బ్లూ అంటే ఏంటి?
Open, close,
very good. మళ్ళీ very good very good very good
open, close.
very good.
Hmm.
Dark blue అంటే sky blue అంటే కన్నా ఫ్యాన్ చిన్న పెట్టు. ఇప్పుడు ఆడుతుంది మళ్ళీ, కన్ఫ్యూజ్ అయ్యే కన్నా.
Open, close, open,
Very good very good very good
close, open,
very good.
close, open, close, open, close అన్నా.
Close చేసినావు. Very good very good. Structure అనేది ఇలా ఉంది, చూపిస్తాను మీకు.
One.
Very good very good. Dark blue very good blue very good very good very good very good very good very good very good. Super ఆడినావు బిడ్డ, సూపర్ ఆడినావు బిడ్డ. నేను చూసా, నేను చెప్పాను కదా, ఇక నెంబర్ గేమ్స్ ఇక్కడ ఆడాము. ఇదేమో కలరింగ్తోని, కలర్ కూడా నేను దగ్గర దగ్గరలో పెట్టాను, ఇందుకోసమే కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. ఎక్కువగా ఆలోచించడానికి ఎక్కువగా బ్రెయిన్ అనేది కొంచెం యూజ్ చేస్తుంటారు అనమాట ఇలాగ కొంచెం దగ్గర కలర్లు పెట్టడం వల్ల. ఇంత ముందుకు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కలర్ పెట్టేసి కూడా ఒక గేమ్ ఆడినాము, అప్పుడు తొందరగా క్యాచ్ చేసింది అనమాట. ఇది కొంచెం కన్ఫ్యూజన్తో కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి ఆడాలన్నమాట. మంచిగా ఉంది ఈ గేమ్ ఈ కలర్తో.
Seven four.
ఇలా చిన్న చిన్న గేమ్స్తో పిల్లల్ని ఇంకా సమ్మర్లో ఇలాగ ఆడిపిస్తున్నాను. ఇంతకుముందు కూడా ఎలా చదివిస్తున్నానో, సమ్మర్లో కూడా ఎలా ఆడుకుంటున్నానో కలరింగ్ అని చెప్పాను కదండి. ఇలాగ రోజు మంచిగా ఆడినా చెప్పు.
గేమ్ అలా మంచి ఆడినా? గేమ్ మంచి ఆడినా?
ఆడితే చెప్పు.
తప్పకుండా లైక్ చేసి చాక్లెట్ ఇస్తా.
Very good. ఈ చిన్ని వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చిట్టల్లి కూడా గేమ్ ఎలా ఆడిందో కూడా కంపల్సరీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి, ఎందుకంటే మా న్యూ వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. అందుకని చెప్పేసి thank you so much అండి.